హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఏంటి ఫ్రైడ్ రైస్ పొట్లం బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అస్సలు కానే కాదండి. ఇంట్లోనే చాలా యమ్మీగా క్విక్గా ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు అన్నట్టు సబ్స్క్రిప్షన్ ఫ్రీయే కదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనము ఇలా ఒక ఉల్లిపాయ, అలాగే క్యారెట్, ఒక వెల్లుల్లిపాయ, కొంచెం కొత్తిమీర, కరివేపాకు తీసుకొని ప కోసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలానే అన్నాన్ని కొంచెం పలుకులు పలుకులుగా వండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో నూనె వేసుకొని ఇలా రెండు ఎగ్స్ తీసుకున్నానండి ఒక కప్పు రైస్కి. అవి వేగుతూ ఉన్నప్పుడు నేను ఇక్కడ మిరియాల పొడి, కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఎందుకంటే మనకి తినేటప్పుడు అవి చప్పగా ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఒకేసారి పొరుట్లాగా కలపకుండా వేయగానే ఇక్కడ బబుల్స్ వస్తాయండి కింద. అప్పుడు మాత్రమే మనం చక్కగా దీన్ని ఇలా ఫ్లిప్ చేసుకుంటూ మనం కలిపితే ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా బాగుంటాయండి. ఇక్కడ నురగొస్తుంది కదా, అంటే ఎగ్ వేగిపోయింది. ఆ ఎగ్ పక్కకు తీసి అక్కడే మనం వెల్లుల్లిపాయ, క్యారెట్, అలాగే ఉల్లిపాయ వేసుకొని బాగా వేయించుకోవాలండి. యాక్చువల్గా అయితే మనం ఈ ఎగ్ని వేగిన తర్వాత ఒక పక్కకి ప్లేట్లోకి తీసుకొని అన్నీ వేగిన తర్వాత వేయాలి. బట్ నేను మళ్ళీ ఆయిల్ ఎందుకు వేయడం అని చెప్పి ఆ బాండిలోనే వేయించేస్తున్నానండి. ఏం కాదండి, అన్నీ ఒకేసారి వేగిపోతాయి. చూడండి, ఒక్కసారి ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టుకొని పెట్టుకోండి. చూడండి, మనకి బాగా ఉల్లిపాయ కూడా బాగా వేగిపోయింది ఇక్కడ. అలాగే రైస్ నేను ఉడికించి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేస్తున్నాను. అన్నం వేసిన తర్వాత మాత్రమే మనం ఉప్పు, కారము, నిమ్మరసం పిండుకోవాలండి. అప్పుడే మనకి అన్నానికి అలాగే ఫ్రైడ్ రైస్ మొత్తం టేస్టీగా ఉంటుంది. ఇక్కడ అన్నం వేసిన తర్వాత ఉప్పు వేసుకున్నానండి. అలా మీకు కారం కావాలి అంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ గరం మసాలా వన్ స్పూన్ వేసుకున్నానండి. అలాగే హాఫ్ లెమన్ కూడా పిండుకున్నానండి. నిమ్మకాయ కంపల్సరీ వేసుకోండి. ఇక్కడ మనం ఏ సాస్లు అలాగే వెనిగర్, టేస్టింగ్ సాల్ట్ ఏం వేసుకోవట్లేదు కదా, హెల్తీగా చేసుకుంటున్నాం కదా. సో అందుకని ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూజ్ చేశాను. కంపల్సరీ మీరు యూజ్ చేసి చేసుకోండి. అన్నం మిగిలితేనే కాదని అన్నం వండుకొని కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఈజీగా అయిపోతుంది. వాళ్ళకి ఎప్పుడు తినే కూరలు బోర్ కొట్టకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే చాలా చక్కగా తినేస్తారు. ఇంకా హాస్టల్లో ఇంకా బయట ఉండే వాళ్ళకి ఇంకా తప్పదు కదండి, బయట ఫుడ్ తినాలి. వాళ్ళు ఎప్పుడైనా ఇంటికి వచ్చినప్పుడు కంపల్సరీ చేసి పెట్టండి. అలాగే మనం ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇది టూ మినిట్స్లో చేసేసుకొని సీరియల్ పెట్టుకొని చూస్తూ తింటే భలే ఉంటుంది కదండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇవాళ మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారు? బాయ్ అండి.